ప్రభుత్వ ఉద్యోగులకు సెలవులు రద్దు, మేం రామంటూ వింత సాకులు. లోక్సభ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ ఉద్యోగులకు సెలవులు రద్దు చేశారు. దీనికి సంబంధించిన ఉత్తర్వులు వెలువడిన వెంటనే పలువురు ఉద్యోగులు తాము తమ ఎన్నికల డ్యూటీకి హాజరు కాలేమంటూ ఉన్నతాధికారులకు వినతులు అయితే సమర్పిస్తూ ఉన్నారు. మధ్యప్రదేశ్లోని ఇండోర్ జిల్లాలో ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు రద్దు చేస్తూ జిల్లా ఎన్నికల అధికారి ఉత్తర్వులు జారీ చేశారు. ఎన్నికల డ్యూటీని దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. అయితే ఈ ఆర్డర్ వచ్చిన వెంటనే పలువురు ఉద్యోగులు సెలవుల కోసం దరఖాస్తు చేయడం మొదలుపెట్టారు. ఒకరు అనారోగ్యం కారణంగా ఎన్నికల విధులు నిర్వహించలేమని పేర్కొనగా, మరొకరు తమ ఇంటిలో పెళ్లి వేడుకలు ఉన్నాయంటూ సెలవుల కోసం అభ్యర్థించారు. జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఆశీష్ సింగ్ ఉద్యోగుల సెలవులను రద్దు చేసినప్పటి నుంచి సెలవులకు సంబంధించిన దరఖాస్తు వెల్లువెత్తాయి. కలెక్టర్ కార్యాలయానికి వచ్చిన దరఖాస్తులో ముగ్గురు తాము విదేశాలకు వెళ్తున్నామని రాశారు. ఒకరు తమ కుమార్తె జపాన్లో డిగ్రీ అందుకోబోతుందని రాయగా, మరొకరు అమెరికాలో తమ కుమార్తె డెలివరీకి వెళ్లాలని రాశారు. ఇంకొకరైతే వివాహ శుభలేఖలు కూడా జత చేశారు. ఎన్నికల విధులను తప్పించుకునేందుకు పలువురు ఉద్యోగులు తమ అనారోగ్యాన్ని సాకుగా చూపుతున్నారు. నిజానికి ఎన్నికల డ్యూటీలో చాలా కష్టపడాల్సి ఉంటుంది. అలాగే ఎంతో శ్రద్ధగా విధులు నిర్వహించాల్సి వస్తుంది. ఈ కారణంగానే పలువురు ఉద్యోగులు ఎన్నికల విధులను తప్పించుకోవాలని చూస్తున్నారని వీటైతే వినిపిస్తుంది అనమాట. సో మరి మీరేమంటారు? సో మరి ఏపీ ఉద్యోగులు మరి మీరేమంటారు? ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.